Tapamo Sri Hari Naama Samsmaranamoo Trailokya సంచారము జపము యోగము సామగానము జగద్రక్షాదక్ష సామర్థ్యము ఎప్పుడు వీడని బ్రహ్మచారిని నన్ను హింసించి మీరెల్లరు విపరీతం బగు వర్ణ సంకరపు పెండ్లి చేసుకొమ్మందురే. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీకృష్ణ మాయ అనే చిత్రం నుంచి Tapamo Sri Hari Naama Samsmaranamoo అని పద్యమును కీబోర్డ్ పైన మనం ప్లే చేసుకుంటున్నాం. నేను పేపర్ పైన అన్ని విషయాలు క్లియర్గా రాశాను, మీరు అక్కడ గమనించుకోవలసిందిగా కోరుచున్నాను. నేను ఇక్కడ రాగము శృతి చెప్పి పద్యమును కీబోర్డ్ పైన ప్లే చేస్తాను, మీకు అందరికీ అర్థమయ్యేలా అర్థమయ్యేలాగా. రాగం శుద్ధ ధన్యాసి రాగము, శృతి మందే ఐదో శృతి అంటే మిడిల్ పిచ్ జీ నుంచి హై పిచ్ జీ వరకు అనమాట. ఒకసారి ఇక్కడ చూడండి ఈ క్యాషియోని, ఇది లో పిచ్ ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్ అనమాట. ఈ టూ బ్లాక్కి సి బిగినింగ్కి వైట్కి మనం సా అంటాం, ఒకటో శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. ఇప్పుడు one, one and half, two, two and half, three, four, four and half, five. ఈ ఫైవ్ అంటే జీ అనమాట. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ జీ నుంచి హై పిచ్ జీ వరకు శుద్ధ ధన్యాసి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం.
స గ మ ప ని సా సా ని ప మ గ సా. ఈ వైట్కి సా షడ్జమము, ఈ బ్లాక్కి ఘాటు సాధారణ గాంధారము, ఈ వైట్కి మవన్ శుద్ధ మధ్యమము, ఈ వైట్కి పా పంచమము, ఈ వైట్కి నీటు కైసిక నిషాదము, ఈ వైట్కి తారస్థాయి షడ్జమము. డిసెండింగ్ అట్ the same అవే అవే వస్తాయి, సా ని ప మా గ సా. అయితే లో పిచ్లో సా ని ప మా గా ఇంతవరకు వెళ్ళారు. అక్కడ హై పిచ్లో స గ సా తారస్థాయి గాంధారం వరకు వెళ్ళారు. ఇప్పుడు చిన్న చిన్న బిట్స్ నేను చెప్తాను. తపము తప స స స గ స స ని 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 స స ప మో. ఈ మో ఒకే సాహిత్యాక్షరం ఉంది కాబట్టి ఈ సా గ స స ని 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 సా స ప అని దాన్ని మనం స గ స స ని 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 స స ప ఇదంతా లాస్ట్ పాలో ఆగింది కాబట్టి పాని ప్లే చేసుకోవాలి. పా స స ప తపము శ్రీహరినామ గమ ప స స స శ్రీహరినామ సంస్మరణ స స స స సరిపోయిందనమాట. చక్కగా సాహిత్యాక్షరం తగ్గట్టుగా సరిపోవాలన్నమాట. గమ ప స స స శ్రీహరినామ సంస్మరణ స స స స మో స గ స స ని ని ని. ఈ మో ఒకే సాహిత్యాక్షరం ఉంది కాబట్టి ఈ స గ స స ని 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 మనం నీ అని పాడుకో. నీ స స స స నీ సంస్మరణము త్రైలోక్య త్రై పని. ఈ పనిని మనం త్రై ఒకే సాహిత్యాక్షరం ఉంది కాబట్టి నీ అని పాడుకోవాలి ఈ పనిని. త్రైలో నీ సమగా, ఈ సమగాని మనం గా అని పాడుకోవాలి. నీ గా గ త్రైలోక్య సంచార గా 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 సరిపోయింది. మో గ గ స ని స గ. ఈ మో ఒకే సాహిత్యాక్షరం ఉంది కాబట్టి ఈ గా గ స ని స గాని మనం లాస్ట్ని గా దగ్గర ఆగింది కాబట్టి గాని ఉచ్చరించుకోవాలి. గా గ స ని స గ, దాన్ని గా సంచారము గ గ గ గ జపము గ గ గ స జప గ గ సరిపోయింది. మో గ స, ఈ గ సని సా అని పాడుకోవాలి. గ గ స జపము యోగము గమ మ గ యోగమ, ఈ గమాన్ని మనం మా అని పాడుకోవాలి. మామ యోగమో మాగ, ఈ మాగాని గా అని పాడుకోవాలి మనం. మామగా యోగము సామగానము. ఇప్పుడు చూడండి జాగ్రత్తగా. సా గమ, ఈ గమాన్ని మనం మా అని పాడుకోవాలి. మామ మామ సామగాన మో మగ స మగ మా, ఈ మగ స మగ అని మనం మా అని పాడుకోవాలి. మామ మామ మా సామగానము జగద్రక్షాదక్ష సగమ్మ పప్ప జగద్రక్షాదక్ష సరిపోయింది. సామర్థ్య మ మప పప్ప సా మప, ఈ మపాని మనం పా అని పాడుకోవాలి. పా పప్ప సామర్థ్య మో పా ప మ గ గ స స ని ని ప ప మో. ఇప్పుడు ఇదంతా కూడా మనం సామర్థ్యము కదా, చక్కగా మో ఒకే సాహిత్యాక్షరం ఉంది కాబట్టి పా ప మ గ గ స స ని ని ప ప, దీన్ని పా అని పాడుకోవాలి. పా సగమ్మ పా ప ప జగద్రక్షాదక్ష సగమ్మ పా ప మా ప ప పా సారీ పా ప ప పా ఓ పాస పాస ని గ స మ గ ప మ ని ప ని ప. ఇదంతా కూడా మనం పా అని పాడుకోవాలి మనం. పా పసని గస పసని గస మగ ప మ ని ప ని ప ప. జగద్రక్షా దక్ష సామర్థ్యము సగమ్మ ప ప ప ప ప ప ప ప. జాగ్రత్తగా గమనించాలి మీరు అనమాట. ఎప్పుడు వీడని మప ప ప ప ప సరిపోయింది. ఎప్పుడు వీడని ఆరు సాహిత్యాక్షరములు, మ ప ప ప ప ప ఆరు స్వరాక్షరములు. మ ప ప ప ప ప ఎప్పుడు వీడని బ్రహ్మచారిని బ్రహ్మ బ్ర ప్రస్ పసస బ్రహ్మ పస. ఈ పసాన్ని మనం సా అని పాడుకోవాలి. సా స బ్రహ్మ చా నీ ప. ఈ నీ పని మనం పా అని పాడుకోవాలి. సా స ప ప ప. ఒరిజినల్ స్వరం అది ప స స ని ప ప ప. ఈ ప స స ని ప మ ని ప ప ప అని మనం సా స ప ప ప బ్రహ్మచారిని నన్ను హింసించి మప నన్ను హిం మప. ఈ మపాని మనం పా అని పాడుకోవాలి. మప ప ప ప నన్ను హింసించి మీరెల్లరూ పగమ మీ. ఈ పాగమని మనం మా అని పాడుకోవాలి. మీ రెల్ల మణిప. ఈ మణిపాని మనం నీప అని పాడుకోవాలి. మా నీప మీరెల్లరు మగ. ఈ మగని గా మా నీ పగ మీరెల్లరు విపరీతం బగు విపగమ రీ పసని. ఈ పసని మనం నీ అని పాడుకోవాలి. గమని విపరీతం బగు నీ నిని గమని నిని గమని నీ నిని విపరీతం బగు వర్ణ సంకరపు వర్ణ పనిని ఈ పని నిన్ను మనం నీ నీ అని పాడుకోవాలి. వర్ణ సంకరపు నీ ని నీ ని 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 పెండ్లిన్ నీ ని పా. ఈ నీ ని పని మనం నీ పా అని పాడుకోవాలి. గమ నీ నీ ని ని నీ ని నీ ని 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 నీ పా విపరీతం బగు వర్ణ సంకరపు పెండ్లిన్ చేసుకొమ్మందు నిస స స స స చే నిస. ఈ నిసాన్ని మనం సా అని పాడుకోవాలి. సా స సా స స చేసుకొమ్మందు రే. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. రే ని పా స ని రే ని పా స ని సా స ని ని ప ప మ మ గ గ స స ని ని ప ప. ఇదంతా కూడా మనం పాని పాడుకోవాలన్నమాట. పాని చే సా స సా స స పా చేసుకొమ్మందురే. అంటే గమ పని సమగా. ఈ గమ పని సమగాని మనం గా ఏ ఏ నిసగమ పని పా. ఈ నిసగమ పని పని మనం పా అన్నమాట. గా పా ఏ ఏ ఏ గామ పని ఏ సగస గామ పని సగస ఏ ఏ సని ని పప మమ గ గ స స ని ని పప గామ పని స గ స స ని ని పప మమ గ గ స స ని ని పప. దీనంతా కూడా మనం పా అని పాడుకోవాలి.
ఇది లాస్ట్ది. ఏ గామ పని సగ ఏ ఏ ఏ మని పని మప గా ప మ ప ఏ ఏ ఏ గమ పని స ఏ గమ పని స గ మని పని మ ప గ ప మ ప ఏ ఏ. Thank you అయ్యా. ఇక్కడ చిన్న చిన్న దోషాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అంతా ప్లే చేయాలన్నప్పుడు చాలా కష్టం ఈ పద్యములు పాటలను స్వరంతో చెప్పటం. మీకు ఇది రెండు మూడు సార్లు వింటే మీకు చక్కగా మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మొత్తం నేను ప్లే చేయాల్సిన పని ఏం లేదనమాట, మీకు అందరికీ అర్థమవుతుందనమాట. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి పద్యంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi. ససపా మా ప స స స స స స స నీ నీ గా గ గ గ గ గ గ గ స మా మ గ మా మ మా మ మా స గ మ ప ప ప ప ప ప ప ప మ ప ప ప ప ప స స ప ప మ ప ప ప ప మ ని ప గ గ మ ని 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 ప స స స స స స స స స ప గ గ ప ప ప.